Hello friends, welcome to iFarms. ఎవరైతే గొర్రెల పెంపకం చేయాలనుకుంటున్నారో లేదా మటన్ బిజినెస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకే ఈ వీడియో. ఎక్కడ కొనాలి ఏంటి అనేది మీ డౌట్ కదా, వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. మేము వీటిని గూడూరు నుంచి తీసుకొచ్చి ఒక 2 నెలల పిల్లల దగ్గర నుంచి తీసుకొచ్చి దీన్ని మేము పెంచడం జరుగుతుందండి. ఏమాత్రం నేలకి సంబంధం లేకుండా వీటిని ఎలివేటెడ్ షెడ్ కన్స్ట్రక్ట్ చేసి దాంట్లో పెంచుతున్నాం అన్నమాట. టైం టైంకి వీటికి తగిన పోషకాహారం అందించి వీటిని చిన్న పిల్లల దగ్గర నుంచి ఇప్పుడు బాగా సైజుకు వచ్చేలాగా పెంచామండి. మీరు వీడియోలో చూస్తున్నట్టుగానే దానికి ఉలవలు, బీరు పొట్టు, చెనుగు తీగ, కొబ్బరి చెక్క, 4G bullet గడ్డి లేదా హెడ్ లూజన్ ఇట్లాంటి పోషకాహారాలు కూడా ఇచ్చి వీటికి ఎటువంటి రోగాలు లేకుండా పెంచి ఒక మంచి సైజుకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇవి మనకు కావాల్సిన సైజులో కూడా దొరుకుతాయి. కొంతమందికి చిన్నవి కావాల్సి వస్తుంది, కొంతమందికి పెద్దది కావాల్సి వస్తుంది. అలాంటి సైజులు కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ డిస్ప్లే నెంబర్లో ఆ కాంటాక్ట్ అయితే మీకు అన్ని డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. మీకు 1, 2 లాగా తీసుకోవచ్చు, లేదంటే బ్యాచ్కి కూడా కావాలంటే కూడా తీసుకోవచ్చు అన్నమాట. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, సందేహాలు ఉన్నా కానీ ఇక్కడ డిస్ప్లే నెంబర్కు ఖచ్చితంగా కాల్ చేసి కనుక్కోండి. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ ఖచ్చితంగా వాటిని అన్నిటినీ క్లారిఫై చేయడం జరుగుతుంది. ఇంకా డీటెయిల్స్లోకి వస్తే ఎక్కడ అంటే కలికిరి మండలం, ప్రస్తుతం ఉన్న అన్నమయ్య జిల్లా.